యా హాయ్ అండి, నమస్తే, welcome back to Chinnu Fashions అండి. ఈ రోజు వచ్చేసి నేను మంచి లేటెస్ట్ కలెక్షన్స్ అయితే నేను చూపించేస్తున్నాను. మంచి మంచి మనకి ఫ్యాన్సీ శారీస్ అంటాం కదా, అలాంటి వెరైటీస్ అయితే నేను చూపించేస్తున్నానండి. చాలా చాలా రీజనబుల్ రేట్స్ లో టూ థౌజండ్ వర్త్ ఉన్న శారీస్ కూడా మనకి ఇప్పుడైతే ఆఫర్ లో పెట్టండి. థర్టీన్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్ అయితే వచ్చేస్తాయి అనమాట. కావాలనుకున్న వాళ్ళు వెంటనే పర్చేస్ చేసుకోండి, ఓకేనా? లేట్ చేయకుండా నేను కలెక్షన్ అనేది చూపించేస్తాను. కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకొని నా నెంబర్కి వాట్సాప్ చేయండి. నేను డిస్ డిస్ప్లేలో మెన్షన్ చేస్తాను నెంబరు, ఆ నెంబర్కి వాట్సాప్ చేయండి. అవైలబిలిటీ ఉంటే మీరు పేమెంట్ చేసుకొని పర్చేస్ చేసేసుకోండి. చూడండి, ఇదైతే మనకి చాక్లెట్ కలర్ వచ్చిందనమాట, సిల్వర్ జరీ వీవింగ్ తో. బార్డర్ చూడండి, బ్లూ కలర్ బార్డర్ అయితే హైలైట్ అయింది అనమాట. కాపర్ జరీ బార్డర్ అయితే హైలైట్ అయింది. చాలా బాగుందన్నమాట. రిచ్ లుక్ అయితే ఉందన్నమాట. శారీ చాలా లైట్ వెయిట్ ఉంది. తర్వాత మనకి ఆ క్యారీ చేయడానికి కూడా చాలా బాగుంటుంది అనమాట, ఓకేనా? ఇదైతే మనకి టోటల్ గా శారీ అండి. చూడండి, బార్డర్ అయితే మనకి టెన్ ఇంచెస్ బార్డర్ అయితే ఇచ్చారనమాట. ఇది టోటల్ గా మనకి శారీ అండి. శారీ అయితే ఫోల్డ్ అవుట్ అయిపోతుంది, అందుకే నేను ఎక్కువ తీయలేకపోతున్నాను. ఇదైతే మనకి పళ్ళు పాట అన్నమాట. పళ్ళు పాట అయితే మనకి బ్లూ కలర్ తో సిల్వర్ జరీ వీవింగ్ తో అయితే హైలైట్ చేశారనమాట. నెక్స్ట్ ఇది వచ్చేసి మనకి ఆల్ ఓవర్ శారీ అన్నమాట. ఆల్ ఓవర్ శారీ మొత్తం మనకి ఇలా చాక్లెట్ కలర్ తోటి విత్ జరీ వీవింగ్ తోటి చాలా బాగా హైలైట్ అయింది. ఇదైతే మనకి టోటల్ గా శారీ. కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి, నా నెంబర్ కి వాట్సాప్ చేయండి. Only thirteen hundred rupees free shipping అండి, ఓకేనా? దీని బ్లౌజ్ పరంగా వస్తే బ్లౌజ్ చూడండి, మనకి లైట్ గా మగ్గం వర్క్ అయితే ఇచ్చేసారనమాట. బ్లౌజ్ కి ఫుల్ బ్లూ కలర్ లో ఇచ్చేసారనమాట, కాంట్రాస్ట్ ఇచ్చేసారు. బ్లౌజ్ చూడండి, హ్యాండ్స్ కి అయితే మనకి వర్క్ అయితే ఇచ్చారనమాట బ్లౌజ్ కి, ఓకేనా? కాస్ట్ అయితే నిజంగా చాలా చాలా రీజనబుల్ అండి. మీరు ఖచ్చితంగా ఇన్స్టాగ్రామ్ లో కానీ వేరే పేజెస్ లో కానీ చెక్ చేసుకొని నా దగ్గర పర్చేస్ చేసుకోవచ్చు. Thirteen hundred rupees free shipping అనమాట. మన దగ్గర చాలా రీజనబుల్ గా ఉంటాయి, అది కూడా ఫ్రీ షిప్పింగ్ తో వచ్చేస్తాయి అనమాట. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ మన ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్ అనేది ఆన్ చేసుకోండి. మనం ఇలా కలెక్షన్ పెట్టుకొని మీకు అలా నోటిఫికేషన్ అనేది వచ్చేస్తుంది అనమాట, ఓకేనా? చూడండి, ఇది ఇంకొకసారి, ఇది వచ్చేసి ప్యారెట్ గ్రీన్. ప్యారెట్ గ్రీన్ కి ఇది పింక్ కలర్ అయితే హైలైట్ అయింది అనమాట. చూడండి, బార్డర్ అయితే మనకి వన్ సైడ్ వచ్చి చిన్న బార్డర్ అయితే ఇచ్చారు, ఇంకొక సైడ్ వచ్చి పెద్ద బార్డర్ ఇచ్చారనమాట. ఇదైతే మనకి టోటల్ గా శారీ, ఓకేనా? చూడండి, శారీకి పళ్ళు అయితే మనకి ఇలా ఇచ్చారనమాట. రెండిటికి కూడా మనకి సేమ్ కాపర్ జరీ వీవింగ్ వచ్చిందనమాట, ఓకేనా?
చూడండి, ఇదైతే మనకి టోటల్ గా శారీ. దీని పళ్ళు, దీని బార్డర్ చూడండి ఎంత బాగా ఇచ్చారో, మంచిగా రిచ్ లుక్ ఉంటాయి అన్నమాట ఇవి. మీకు పట్టు శారీస్ కూడా వీటి ముందు అస్సలు ఏమి ఎక్కువే కాదు, అంత బాగున్నాయి అన్నమాట. లైట్ వెయిట్ ఉన్నాయి, క్యారీ చేయడానికి కూడా అంతే బాగున్నాయి అన్నమాట. ఓకేనా. దీనికి బ్లౌజ్ పరంగా వస్తే బ్లౌజ్ కూడా మనకి కాంట్రాస్ట్ లో ఇచ్చేసారు, కొంచెం డిఫరెంట్ గా. చూడండి, ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ అన్నమాట. దీనికి కూడా సేమ్ సిల్వర్ జరీ వీవింగ్ వచ్చింది. తర్వాత ఇక్కడ ఆ కొంచెం లైట్ గా వర్క్ అయితే ఇచ్చారనమాట, ఎంబ్రాయిడరీ వర్క్ అయితే ఇచ్చారు. ఓకేనా. కాస్ట్ అయితే చాలా చాలా రీజనబుల్ గా ఉందండి, థర్టీన్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్. ఇంకా ముందు ముందు ఫెస్టివల్స్ కి ఖచ్చితంగా మీరు పర్చేస్ చేసుకోవచ్చు. చాలా బాగున్నాయి. నేను రివ్యూస్ పెడదాం అనుకుంటున్నాను, మర్చిపోతూనే ఉన్నాను. కానీ ఖచ్చితంగా ఈ వీడియో లాస్ట్ లో ఖచ్చితంగా ఏదో కొన్ని ఒక ఫోర్ ఫైవ్ రివ్యూస్ అన్న నేను పెడతాను, చూడండి. ఓకేనా. చాలా బాగున్నాయి. అందరూ చాలా మంది అయితే మీ దగ్గర చాలా రీజనబుల్ గా ఉంటాయి, బాగున్నాయి అని చెప్తారు అన్నమాట. ఇంకా స్టాక్ కూడా అంతే అండి, స్టాక్ తెచ్చిన వెంటనే కొంచెము స్టాక్ అవుట్ అయితే అవుతూ ఉంటుంది. ఓకేనా. ఇంకా నెక్స్ట్ వేరే శారీస్ చూపించేస్తాను. చూడండి, నెక్స్ట్ వచ్చేసి ఇలాంటి శారీస్ అన్నమాట. ఇవి చాలా ట్రెండ్ అవుతున్నాయి, మీరైతే చూసిండొచ్చు ఆ రీల్స్ లో కానీ ఇన్స్టాగ్రామ్ లేకపోతే యూట్యూబ్ రీల్స్ లో కానీ చూసి చూసే ఉంటారు ఖచ్చితంగా. ఈ శారీస్ చాలా ట్రెండ్ అయ్యాయి. చూడండి, ఇది వచ్చేసి మనకి ఫుల్ గ్రీన్ వచ్చేస్తుంది అనమాట. శారీ మొత్తము ఇలానే గ్రీన్ వచ్చేస్తుంది, కానీ పళ్ళు పట్టు తర్వాత చూడండి, ఇది వచ్చేసి మనకి పళ్ళు పట్టు అనమాట. ఓకేనా. ఫుల్ శారీ మొత్తం మనకి ఇలా పెద్ద బార్డర్ తోటే హైలైట్ అవుతుంది అనమాట. ఓకేనా. ఇదైతే మనకి టోటల్ గా బార్డర్ అండి. బాగుంది కదా మనకి శారీ లుక్ అయితే. మీరు ఫుల్ లుక్ చూడాలనుకుంటే నా నెంబర్ కి వాట్సాప్ చేయండి, నేను ఫుల్ పిక్ అనేది పెట్టేస్తాను. ఓకేనా. ఇది అనమాట బ్లౌజ్ పార్ట్ చూడండి ఎంత బాగుందో. ఇదైతే మనకి పట్టు జరీ మీద ఇచ్చారనమాట. ఓకేనా. హ్యాండ్స్ కి బోత్ the hands కి మనకి ఇలా ఇచ్చేసారనమాట. ఓకేనా. మగ్గం వర్క్ బ్లౌజ్ అండి ఇది. హ్యాండ్స్ కి మాత్రమే ఇస్తారు, నెక్ కి లేదు. నెక్ కావాలంటే మీరు సింపుల్ గా వేపించుకోవచ్చు. గ్రీన్ కలర్ తర్వాత ఇంకో కలర్ వచ్చేసి మనకి పింక్ కలర్ ఇచ్చారనమాట. పింక్ కలర్ శారీ, దీనికి కూడా సేమ్ మనకి నైన్ ఇంచెస్ బార్డర్ అయితే ఇచ్చారనమాట. ఓకేనా. ఇదైతే మనకి శారీ ఎంత బాగుందో చూడండి మనకి. ఇదైతే ఇన్స్టాగ్రామ్ లో తర్వాత యూట్యూబ్ రీల్స్ లో చూసే ఉంటారు మీరు. ఇది చాలా మంది సెలబ్రిటీస్ అయితే కట్టుకున్నారు ఈ శారీస్. చూడండి, ఇదైతే మనకి sari thirteen hundred free shipping అండి. చాలా చాలా రీజనబుల్ గా వచ్చేస్తుంది. అది కూడా మీకు ఫ్రీ షిప్పింగ్ తో వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు బయట షిప్పింగ్ కి హండ్రెడ్ రూపీస్ అట్లా అడుగుతున్నారు, కానీ మన దగ్గర ఫ్రీ షిప్పింగ్ కి వచ్చేస్తుంది అనమాట. చూడండి, ఇది వచ్చేసి మనకి బ్లూ కలర్ శారీ. ఇక్కడంతా మనకి సిల్వర్ కలర్ జరీ వీవింగ్ అయితే వచ్చేస్తుంది విత్ బిగ్ బార్డర్ అన్నమాట. ఓకేనా? ఇదైతే మనకి బిగ్ బార్డర్ అయితే ఇచ్చారు. వెనకాల చూడండి, ఆ, చిన్న బార్డర్ అయితే ఇచ్చారనమాట. ఓకేనా? దీని బ్లౌజ్ పరంగా వస్తే బ్లౌజ్ కలర్ చూడండి, బ్లూ కలర్ మీద ఇట్లా వర్క్ అనేది ఇచ్చేసారనమాట. చాలా బాగున్నాయి. ఇవైతే మనకి బాక్స్ ప్యాకింగ్ లో ఇచ్చేసారు చూడండి. శారీ కొంటే మనకి బాక్స్ ఫ్రీ అన్నమాట. బాక్స్ లో ఏదైనా జ్యువెలరీ ఐటమ్ అలా వేసి పెట్టుకోవచ్చు అనమాట. ఓకేనా? బాగున్నాయి. ఆ, చూసారు కదండి శారీస్ చాలా చాలా రీజనబుల్ గా ఉన్నాయి. అది కూడా మీకు ఫ్రీ షిప్పింగ్ తో వచ్చేస్తాయి. కావాలనుకున్న వాళ్ళు పర్చేస్ చేసుకోండి. స్క్రీన్ షాట్ తీసేసి నా నెంబర్ కి వాట్సాప్ చేయండి. నేను డిస్ప్లేలో మీకు నెంబర్ అనేది ఇచ్చేస్తాను. వాట్సాప్ చేసి మీరు హ్యాపీగా పర్చేస్ చేసుకోండి. ఓకేనా? వీడియో కనుక నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. Thanks for watching. Bye అండి.